ప్రభాస్తో సినిమాలు చేయడానికి నిర్మాతలు, దర్శకులు ఈగర్గా ఎదురుచూస్తున్నారు. ప్రభాస్తో సినిమా చేస్తే లాభాలు గ్యారెంటీ. సినిమా రిజల్ట్ ఎలా ఉన్నా కలెక్షన్స్ మాత్రం కుమ్మేస్తుంటాయి. దాంతో ఆయనతో భారీ బడ్జెట్ పెట్టి సినిమాలు చేయడానికి నిర్మాతలు రెడీ అవుతున్నారు. అంతేకాదు, ప్రభాస్కు రూ. 200 కోట్ల వరకు రెమ్యునరేషన్ ఇవ్వడానికి రెడీ అవుతున్నారు. Rebel Star ప్రభాస్ను ఇప్పట్లో ఆపడం ఎవరి తరం కాదు. ఇది అభిమానులంటున్న మాట. చూడబోతే అది నిజమే అనిపిస్తుంది. ప్రభాస్ లైనప్ చేసిన సినిమాలు చూస్తే మీరు ఇదే అంటారు. ప్రస్తుతం ప్రభాస్ వరుస సినిమాలతో ఫుల్ బిజీగా ఉన్నారు. Baahubali సినిమా తర్వాత ప్రభాస్ క్రేజ్ విపరీతంగా పెరిగిపోయింది. పాన్ ఇండియా స్టార్గా దూసుకుపోతున్నాడు డార్లింగ్. Baahubali సినిమా తర్వాత ప్రభాస్ నటించిన సినిమా Saaho. Rebel Star Prabhas హీరోగా దర్శకుడు సుజీత్ తెరకెక్కిన భారీ బడ్జెట్ చిత్రం ఇది. ఈ సినిమా పాన్ ఇండియా మూవీగా ప్రపంచవ్యాప్తంగా విడుదలైంది. భారీ అంచనాల మధ్య విడుదలైన ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర బోల్తా కొట్టింది. రిజల్ట్ ఎలా ఉన్నా ఈ సినిమా కలెక్షన్స్ విషయంలో మాత్రం కుమ్మేసింది. 2019 ఆగస్టు 30న Saaho సినిమా థియేటర్స్లో విడుదలైంది. ఈ చిత్రం హిందీ, తెలుగు, తమిళం, మలయాళ భాషల్లో విడుదల చేశారు. ఇక ఈ సినిమాలో నటించిన లేడీ విలన్ గుర్తుందా? ఈ సినిమాలో ఆమె పాత్ర కీలకంగా ఉంటుంది. Saaho సినిమాలో ప్రభాస్కు జోడీగా Bollywood బ్యూటీ Shraddha Kapoor నటించింది. అలాగే ఈ సినిమాలో లేడీ విలన్గా నటించిన ఆమె పేరు Mandira Bedi. Bollywood లో ఆమె చాలా famous actress, fashion designer, TV anchor, అలాగే నటి కూడా. 1999లో దూరదర్శన్లో ప్రసారమైన శాంతి సీరియల్ ద్వారా మంచి గుర్తింపు తెచ్చుకుంది. ఆ తర్వాత చాలా సినిమాలు నటించింది. ఆమె ప్రధానంగా తమిళ్ సినిమాల్లోనే ఎక్కువగా నటించి ఆకట్టుకుంది. మన్మథన్ అనే తమిళ్ సినిమాలోనూ నటించింది. కాగా Saaho సినిమా తర్వాత ఆమె సినిమాలకు గ్యాప్ ఇచ్చింది. ప్రస్తుతం ఈ చిన్నది సినిమాలకు దూరంగా ఉంటుంది. అలాగే సోషల్ మీడియాలో మాత్రం చాలా యాక్టివ్గా ఉంటుంది ఈ అమ్మడు. ఈ బ్యూటీ వయసు 52 ఏళ్లు అయినా కూడా తరగని అందంతో ఆకట్టుకుంటుంది. ఇప్పటికీ ఆమె తన అందాలతో కుర్రాళ్ల మతిపోగొడుతోంది. A post shared by Mandira Bedi at Mandira Bedi. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.